గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
ఈ సమస్యని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి లీగల్ జార్గాన్, లీగల్ టెక్నికాలిటీస్ ఇవి నేను అర్థం చేసుకోగలను. బట్ ఈ సభకి మీరు ఇంకా తేలిగ్గా ఇప్పుడు మీరు చెప్పిన దాంతో ఒక క్రమం చెప్పండి. అంటే కంపారిజన్. ఇప్పుడు వాళ్ళకి ఆస్తి ఉంది, మీ ఎగ్జాంపుల్, మీరు ఉదాహరణ చేసి చెప్పారు. అంటే నేను మోరంత కొంచెం ఇంకా చాలా ఒక సగటు మనిషి, ఒక సామాన్యుడి పరిభాషలో అర్థం చేసుకోవడానికి అడుగుతాను. నేను కొంచెం నేను బలంగా తీసుకెళ్ళడానికి అడుగుతున్నాను. మీరు చెప్తుంది ఏమంటున్నారంటే, పాత ఇప్పుడు ఈ చట్టం లేదనుకుందాం, ఇప్పుడు నా ఆ ప్రాసెస్ చెప్పండి నాకు. ఆ కంపారిజన్ ఉంటే నాకు ఈజీగా ఉంటుంది చెప్పడానికి. ఇప్పుడు నేను ఒక ఆస్తి కొన్నాను, ఈ నేల, ఈ ల్యాండ్ కొన్నాను, కొని నా పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాను.
సార్,
ఇప్పుడు ఈ ల్యాండ్ మీద ఎవరైనా క్లెయిమ్ చేసే హక్కు ఎవరికి ఉంటుంది? క్లెయిమ్ చేద్దాం అనుకుంటే వాళ్ళు క్లెయిమ్ చేస్తారు ఇప్పుడున్న చట్టం ప్రకారం.
యాజ్ పర్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రకారం హక్కు మీది సార్. కానీ ఈ టైటిల్ ప్రకారం ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ విలువ లేదంట.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ నా పేరు మీద ఉంది కాబట్టి హక్కు నాది.
హక్కు మీది జనరల్గా అయితే. ఇప్పుడు రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 ప్రకారం
ఇది లెజిటిమేట్గా ఉన్నది.
Yes sir.
Suppose మన వైసీపీ వాళ్ళు ఎవరు భూములు లాక్కొని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకి వెళ్ళాలి.
కోర్టుకి అధికారం లేదు సార్, ఇవ్వలేదు.
రెవెన్యూ అథారిటీ దగ్గర ఆగిపోతుంది.
రెవెన్యూ
కాదు కాదు, నేను అంటుంది అసలు ఉన్న ఎగ్జిస్టింగ్
ఎగ్జిస్టింగ్ లా కోర్టుకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాసెస్ ఈ భూమి మీద ఇంకెవరికన్నా కనుక క్లెయిమ్ చేసి నాది అని క్లెయిమ్ చేస్తే, సపోజ్ నేను విదేశంలో 2 సంవత్సరాలు రాలేదు ఇక్కడికి, ఎవరు ఈ ల్యాండ్ మీద బోర్డు పెట్టేసి వాళ్ళని క్లెయిమ్ చేశారు, నేను ఎక్కడికి వెళ్తాను? సహజంగా కోర్టుకి వెళ్తాను.
కోర్టుకి వెళ్ళే అధికారం ఈ చట్టం ఇవ్వలేదు సార్. జ్యూరిస్డిక్షన్ ఊస్ చేసింది.
జస్ట్
ఎగ్జిస్టింగ్ కోర్టుకి వెళ్ళాలి.
ఎగ్జిస్టింగ్ సివిల్ కోర్టుకి వెళ్తాను.
Yes sir.
Civil కోర్టుకి వెళ్తే అక్కడ ఆ తతంగం నడుస్తుంది. ఓకే,
తర్వాత అప్పీల్.
తర్వాత ఎక్కడికి వెళ్తాను?
అప్పీల్కి వెళ్తాం సార్. జిల్లా కోర్టుకి వెళ్తాం.
ఇక్కడ నుంచి పై Supreme court.
High court, supreme court. Yes sir.
Kesavananda గారి భారతి కేసులో అక్కడ దాకా వెళ్తాం.
Yes sir.
ఏది స్థానికంగా ఉంది. నేను how come Kesavananda గారి భారతి ఎందుకు అక్కడ దాకా వెళ్ళింది? ఓకే.
అది కాన్స్టిట్యూషన్. ఓకే, దేనికైనా వెళ్ళచ్చు అంటారు. సో మీరు అన్నది ఇప్పుడు సివిల్ నుంచి జిల్లా కోర్టు దాకా వెళ్తాం, ఇది సహజంగా ఇక్కడ ఆగిపోతాయి ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప.
ఎస్ సార్.
ఈ కొత్త చట్టం పట్టుకొచ్చారు వీళ్ళు. ఈ కొత్త చట్టం ప్రకారం ఎట్లా? ఇది వేరే రాష్ట్రాల్లో ఉందా?
మొట్టమొదటిది మన ఆంధ్రప్రదేశ్ సార్.
ప్రయోగాలు చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాము. ఓకే, ఇప్పుడు జిల్లా కోర్టు వరకు, జిల్లా కోర్టు, ఒక నిమిషం సార్, మహారాష్ట్రలో ఉందా? ఈ చట్టంలోది కొన్ని భాగాలు. సో ఇది ఇప్పుడు ఈ వచ్చిన కొత్త చట్టం ప్రకారం వీళ్ళు ఇప్పుడు నాకు లీగల్గా అప్లై చేయడానికి లేదు. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు నేను? Instead of going to civil court and district court, where I'm supposed to go now?
MRO దగ్గరికి వెళ్ళాలి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి సార్.
Land appellate authority.
Act ప్రకారం
అన్నీ ఇవన్నీ గవర్నమెంట్.
2 సంవత్సరాలు నిండితే మళ్ళీ మీరు వెళ్ళడానికి లేదు సార్ ఎక్కడికి. 2 సంవత్సరాలు నిండిపోయింది అనుకోండి, ఆఫ్టర్ 2 ఇయర్స్ మీరు క్లెయిమ్ చేయడానికి మీకు అధికారం ఉండదు, రైట్ లేదు మీకు అసలు.
అంటే ఇదివరకు 10 సంవత్సరాలు అయినా మనం
లేదు సార్.
So post 2 years I can't even claim my own land.
Yes sir. అప్పుడు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో కంక్లూజివ్ టైటిల్ వారికి ఇచ్చేస్తారంట.
Conclusive title అనిపించింది.
కంక్లూజివ్ టైటిల్ వారికి ఇచ్చేస్తారంట, వీళ్ళే అధికారి అని.
Sumant, make a note. This is the point you want to make.